Hello everyone, welcome back to AnshuTalkies. ఈరోజు మనం Guntur Citymarket లో ఉన్న Ramakrishna sareesలో ఉన్నామండి. Shop no: 120 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా మంచి మంచి sarees కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. కంచి కాటన్ ఉన్నాయి, అలాగే మీకు మంగళగిరిలో soft pure handloom sarees collection ఉన్నాయండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారు. మీకు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వద్దండి. చాలా కలెక్షన్ ఉన్నాయి, డైరెక్ట్ విజిట్ చేయండి. క్వాలిటీ అది కూడా మీకు తెలుస్తుంది. క్వాలిటీ అయితే బాగుండిందండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా sarees చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్ని బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు. sarees చూసేద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి Guntur Citymarket లో అయితే ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే Citymarket అండి. మన వైపు వచ్చేసి నేమ్ బోర్డు తెలుగులో ఉంటుందండి. మనకు ఆపోజిట్ ఏంటంటే Maruti car showroom, dry fruits ఎటువైపు అయితే ఉంటుందో మన షాప్ అటువైపే ఉంటుందండి. మీరు ఎటు కూడా కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. తెలుగు వైపు మన నేమ్ బోర్డు ఉంటుంది. ఎంత చదువుకున్న వాళ్ళైనా ఇంగ్లీష్లో ఒకవైపు ఉంటుంది, తెలుగులో ఒకవైపు ఉంటుంది. తెలుగులో ఉన్న వైపు మన షాపు 120 అండి. షాప్ నెంబర్ వచ్చేసి Ramakrishna sarees. రెగ్యులర్గా మనం వీడియోస్ అయితే చేస్తూ ఉంటామండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి కంచి కాటన్ అమ్మ. కంచి కాటను, మంగళగిరి కాటను అంటే ఫ్యాన్సీ స్టైల్ వస్తాయి.
ఓకే
ఆఫర్గా పెడదామమ్మా. ఇది వచ్చేసి కంచి కాటను.
ఓకే,
శారీ అంతా ఇలా బుటీస్, లాస్ట్ కట్చింగ్ వరకు కూడా బుటీస్ వస్తుంది.
అది వీవింగ్ అండి, ప్రింట్ లో వస్తుందా?
వీవింగ్ ఏనమ్మా, వీవింగ్ ఇది మొత్తం కూడా దీంట్లో అసలు పోయేది ఏం లేదమ్మా.
వీవింగ్. ఓకే, ఆ బుట్టి మొత్తం వీవింగ్ బుట్టి,
ఇది వచ్చేసి పళ్ళు పాటిలో లైన్స్ వస్తాయి.
లైన్స్ పళ్ళు. ఓకే, కలర్ కాంబినేషన్ కూడా చాలా క్లాసీగా ఉందండి. మంచి ఎల్లోకి స్నఫ్ కలర్ మ్యాచింగ్ ఇచ్చారు. బ్లౌజ్ అండి without blouse.
బ్లౌజ్ ఉంటుందమ్మా, Without blouse.
Okay,
Kanchi cotton అంటే బ్లౌజ్ ఉండదు, అంటే కొన్నిటికి బ్లౌజ్ ఉంటుంది,
మీకు ఈ ప్యాటర్న్ దేనికి బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు.
ఓకే, కంప్లీట్ మనకి కనిపించే డిజైన్ మొత్తం కూడా వీవింగ్ లో వస్తుందండి.
లాస్ట్ కట్చింగ్ వరకు కూడా వీవింగ్ వస్తుందమ్మా.
ఓకే, కాంట్రాస్ట్ బ్లౌజెస్ అలా పేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్స్ అండి ఇవి, మిక్స్డ్ అలా కాదు, ప్యూర్ వచ్చేస్తాయి మీకు. 100 కౌంట్ కాటన్స్.
లేదమ్మా, ప్యూర్ కాటనే వస్తుంది. ఇది పక్కా హ్యాండ్లూమ్ అమ్మా.
కాస్ట్ అండి
ఇది వచ్చేసి 2 sarees వచ్చేసి 1405 రూపాయలు.
1405 రూపీస్కి 2 sarees.
బయట ఎక్కడైనా కానీ మార్కెట్లో 1000 రూపాయలు 1000 అంటే ఈ శారీ అమ్ముతున్నారమ్మా. అది వితౌట్ బ్లౌజే. మనం ఇచ్చేది కూడా వితౌట్ బ్లౌజే. 2 sarees వచ్చేసి 1405 రూపాయలు.
ఓకే, మీకంటే దగ్గర దగ్గర 700 పడుతుందండి అంతే. అండ్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీరు విజిట్ చేశారంటే ఒకటికి రెండు చూసి తీసుకోవచ్చండి. సింగిల్ శారీ కొరియర్ ఉంటుందా అండి?
ఆ సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తానమ్మా. ఇది ఆఫర్ పెట్టిన వీడియో కదా, ఇంకొక ఐటమ్ కూడా ఉంది. ఇప్పుడు అంటే మామూలుగా ఇవే రెండు కాకపోయినా ఇంకొక కూడా ఉంది, అది కూడా చూపిస్తాం.
ఓకే,
అది కూడా ఇదే కాస్ట్ లో వస్తుంది.
అదొకటి ఇదొకటైనా తీసుకోవచ్చు.
అదొకటి ఇదొకటైనా కానీ కలుపుకోవచ్చు.
ఓకే,
అంటే ఎవరిదైనా ప్రాబ్లమే కదమ్మా. ఇప్పుడు 2 sarees ఇవి అంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది.
అవును, మీరు వీడియో మొత్తంలో ఎనీ టూ తీసుకోవచ్చు.
ఎనీ టూ తీసుకోవాలి.
ఓకే, ఇంకొకసారి ఓపెన్ చేద్దామండి.
ఓకే మేడం, ఈ శారీ అయితే బాగుందండి. ప్యూర్ రెడ్ వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు పాట వస్తుంది, పోచంపల్లి డిజైన్ వచ్చి.
అండ్ డిజైన్ కూడా చూడొచ్చు, పోచంపల్లి డిజైన్ వస్తుందండి. కంప్లీట్ వీవింగ్స్ అండి. ఈ సారీస్ లో మీకు కనిపించే డిజైన్ మొత్తం కూడా వీవింగ్ లోనే వచ్చేస్తుంది.
కానీ వేస్తే మాత్రం చాలా లుక్ వైజ్ మాత్రం చాలా డిఫరెంట్ గా ఉంటదమ్మా.
అఫీషియల్ గా ఉంటాయండి.
అఫీషియల్ గా ఉంటుంది, చాలా డిగ్నిటీగా ఉంటుంది.
మీరు బ్లౌజ్ ని బట్టి మనకి ప్యాటర్న్ లుకింగ్ అనేది మారిపోతుంది. అండ్ sarees అయితే చాలా చాలా డీసెంట్ కలెక్షన్ అండి. అండ్ కలర్స్ కూడా చూడొచ్చు, మైల్డ్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దామండి.
మంచి ఎల్లో అండి. ఇది వచ్చేసి పళ్ళు పాటమ్మా, maroon Combination green.
Okay, maroon combination border. బుటీస్ కూడా చూడండి, చాలా థిక్ బుటీస్ ఇచ్చేసారు,
ఇగో మెరూన్ బ్లౌజ్ వేసి వేస్తే సూపర్గా ఉంటుందమ్మా.
చాలా బాగుంటుంది. అవును, బోర్డర్ కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది. మీకు ఏ sarees నచ్చినా విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. అండ్ ఇది కూడా చూడొచ్చు, మంచి మెంతి కలర్కి వైలెట్ షేడ్ ఇచ్చారు బోర్డర్. ప్యారెట్ గ్రీన్ అండి విత్ పింక్ కాంబినేషన్. ఇది డబల్ టైప్ బోర్డర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ బ్లూ అండి, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్.
అంటే ఇంతకు ముందు కూడా స్కై బ్లూ వచ్చిందమ్మా, డిజైన్ మారిపోతుంటుంది.
Design మారింది. అవును,
ఇది చూడండి, సీ గ్రీన్ కి పింక్ వచ్చేసరికి కాంబినేషన్ చాలా బాగుంది.
చాలా బాగుంది, క్లాసీగా ఉందండి. షేడ్స్ అన్ని కూడా క్లాసీ షేడ్స్ అండి.
ఇదైతే ఇంకా చాలా డిగ్నిటీగా ఉందమ్మా, డిజైన్ కానీ శారీ కానీ.
అండ్ నెక్స్ట్ శారీ అండి.
ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్ వచ్చిందమ్మా. ఇది వచ్చేసి పళ్ళు పాటు.
ఓకే, బ్లూ షేడ్ బోర్డర్ అండి, బాగుంది.
అవును, చాలా డిగ్నిటీగా ఉంది చూడండి అమ్మా.
ఫ్లవర్ అండ్ లీఫ్ డిజైన్ వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా. ఇవి రెండు కూడా మనకి సేమ్ డిజైన్స్ అండి, సేమ్ డిజైన్, కలర్ వేరియేషన్.
సేమ్ డిజైన్ వస్తాయమ్మా.
ఇక్కడ చూడొచ్చు లైట్ గ్రీన్ కలర్. కలర్స్ మాత్రం అన్ని యూనిక్ అండి.
Sea green.
మీ దగ్గర ఉన్న కలర్స్ వేటికి కూడా మార్చవదు, డిఫరెంట్ గా ఉంటాయి కలర్స్ అన్ని.
ఎన్ని శారీస్ ఉన్నా ఈ శారీస్ వచ్చేసి కొంచెం డిగ్నిటీగా ఉంటదమ్మా, వేరుగా ఉంది కాబట్టి.
కాన్సెప్ట్ వేరుంటుందండి వీటికి. మీరు ప్లెయిన్ బ్లౌజ్ కాకపోయినా ఒక సన్న బుటీ వస్తున్నాయి కదండి ఇప్పుడు, అలాంటి బ్లౌజ్ పేర్ చేసినా కూడా చాలా బాగుంటాయండి వీటికి. కంప్లీట్ వీవింగ్ sarees కదా, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా కలర్ చూడొచ్చు, గ్రీన్ అండి, పెసర గ్రీన్ వస్తుంది. గ్రీన్లోనే చూడండి మనకి ఎన్ని షేడ్స్ వచ్చాయో ఈరోజు చూపించిన కలెక్షన్ లో.
ఇది చూడమ్మా ఎంత బాగుంది అసలు.
జామెట్రికల్ డిజైన్ అండి శారీ మొత్తం కూడా,
ఇది వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసి శారీ వేస్తే చాలా బాగుంటదమ్మా.
చాలా బాగుంటుంది. అవును. అండ్ నెక్స్ట్ శారీ అండి, ఎల్లో మస్టర్డ్ షేడ్ అండి. ఎల్లోలో కూడా
మెంతు కలర్ అంటారు చూసారమ్మా, మెంతు పచ్చ కలర్ వస్తుంది.
దానికి వైలెట్ అండ్ పింక్ కాంబినేషన్ లో బోర్డర్ హైలైట్ చేశారు, చాలా బాగుంది.
ఇది ఇంకొక కలర్ అండి, మింట్ గ్రీన్ లో పేస్టల్ షేడ్ వచ్చేస్తుంది. ఎనీ 2 sarees 1405 rupees అండి. మీరు ఎనీ 2 పిక్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి కంచి కాటన్లోని బార్డర్ వస్తుందమ్మా.
కంచి బోర్డర్ వచ్చేస్తుంది.
కంచి బార్డర్ వస్తుంది, కానీ చాలా డిగ్నిటీగా ఉంటది.
ఓకే,
ఇక పళ్ళు పాటు ఇది వస్తుందమ్మా,
చాలా బాగుంది. ఓకే, శారీ మొత్తం బుటీస్, పళ్ళుకి వచ్చి ఇట్లా లైన్స్ కూడా వస్తాయండి.
లైన్స్ వస్తాయి.
ఓకే, ఇది same price?
Same price.
Same price.
అదే చెప్తున్నానమ్మా, మనం ఏంటంటే ఇప్పుడు మామూలుగా థ్రెడ్ వర్క్ కదా అది, దాంట్లో ఒకటి దీంట్లో ఒకటైనా సెలెక్ట్ చేసుకోవచ్చు
మీకు ఎలా కావాలి అది థ్రెడ్, కంప్లీట్ థ్రెడ్ అండి. ఇది థ్రెడ్ అండ్ జరీ వస్తుంది. మీకు కట్టుకునే దాన్ని బట్టి, యూజ్ చేసే దాన్ని బట్టి, అకేషన్ తగ్గట్లు తీసుకోవచ్చు.
అని వాళ్ళకి. ఇంకోటి ఏంటంటే పార్సిల్ చేయగానే పార్సిల్ మాకు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అంటున్నారమ్మ. కనీసం మ్యాక్సిమం 3-4 రోజులైన పార్సిల్ ప్యాకింగ్ పడుతుంది.
అవును.
నేను ట్రాకింగ్ ఐడీలు రాగానే పెడతాను. ప్యాకింగ్ చేరేంత వరకు కూడా నాదే రెస్పాన్సిబిలిటీ. మీరు టెన్షన్ పడి నన్ను అయితే టెన్షన్ పెట్టద్దు.
అండ్ ట్రాకింగ్ కూడా అండి, మీరు అమౌంట్ వేసే కానీ ట్రాకింగ్ ఐడి రాదండి.
అమౌంట్ ఒక్కొక్కళ్ళు అయితే మరీ టూ మచ్గా మాట్లాడుతున్నారమ్మా. వెంటనే ట్రాకింగ్ ఐడి అంటే ఎక్కడి నుంచి వస్తుంది?
అవును, అది ఎట్లా వస్తుందండి? మీ ప్యాకింగ్ కొరియర్ వాళ్ళు రావాలి, తీసుకెళ్ళాలి, వాళ్ళు అప్పుడు ట్రాకింగ్ ఇస్తారండి.
తీసుకోవాలి.
అట్లీస్ట్ మీకు ఆ రోజు ఈవినింగ్ అన్నా అవుతుంది, లేదంటే నెక్స్ట్ డే అన్నా పడుతుందండి.
ఈ రోజు 7 అవుతుందిరా, అతను వచ్చి తీసుకునేసరికి మళ్ళీ రేపు 7కి వస్తాడు, ట్రాకింగ్ ఐడీలు మనకి ఇస్తాడు.
అవును.
అప్పుడు కదా మనం ఫార్వర్డ్ చేయాలి. వెంటనే ఒక గంటలోనే నాకు ట్రాకింగ్ ఐడీలు అంటే మనం ఎక్కడ తెస్తాము?
అవును,
కనీసం మాక్సిమం 3-4 రోజులైనా ప్యాకింగ్ పడుతుందమ్మా. మీరు ఏం టెన్షన్ పడద్దమ్మా, మనం అమౌంట్ వేసాం కదా వస్తుందా రాదా అని చెప్పేసి ఆ టెన్షన్ ఏం అవసరం లేదు. ప్యాకింగ్ చేరేంత వరకు కూడా మాదే రెస్పాన్సిబిలిటీ,
మనం రెగ్యులర్ వీడియోస్ చేస్తున్నామండి, మీరు అట్లా డౌట్ ఏం పెట్టుకొని అవసరం లేదు.
పెట్టుకోని అవసరం లేదమ్మా. ఇప్పుడు
ఇలా ట్రస్టెడ్ కాకపోతే రెగ్యులర్ వీడియోస్ చెయ్యం కదా అసలు. ఇవి కూడా same price.
Same price ఏనమ్మా, 1405 రూపాయలకి 2 sarees.
Okay, 2 sarees వస్తాయి.
ఇది వచ్చేసి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ అమ్మ, కాటన్ వస్తుంది, చెక్స్ వస్తుంది, శారీ వీవింగ్ చెక్.
ఓకే ఓకే, వీవింగ్ చెక్స్ వస్తాయి. అండ్ పైన మొత్తం కూడా హ్యాండ్ ప్రింటెడ్ డిజైన్స్ అండి, అద్దకం డిజైన్స్ అంటారు కదా, అవి వస్తాయి.
అవునమ్మా అవును.
ప్యూర్ కాటన్ అండి, హ్యాండ్లూమ్ వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందమ్మా,
ఓకే, కాంట్రాస్ట్ పళ్ళు కలర్ బ్లౌజ్.
బ్లౌజ్ వస్తుంది. ఇదే బయట శారీ 1000 రూపాయలు అమ్ముతున్నారు, మనం వచ్చేసి 1405 రూపాయలకి 2 sarees.
ఓకే ఓకే, మీకు 700 అలా పడుతుందండి అంతే.
అవునమ్మా. ఇది వచ్చేసి శారీ మొత్తం వస్తుంది.
ఫ్యాబ్రిక్ వైజ్ అయితే చాలా బాగుందండి. మీకు సాఫ్ట్ కాటన్ వస్తుంది, మీకు స్టిఫ్ గా అట్లా కూడా ఏమి ఉండదు, స్మూత్ ఉంది.
లేదమ్మా, చాలా స్మూత్ గా ఉంటుంది.
అవును, చాలా బాగుంది. చిన్న చిన్న అకేషన్స్ కూడా వేర్ చేసేయచ్చండి. వీటిలో మనకి కలర్స్ అండ్ డిజైన్స్ కూడా చాలానే అవైలబుల్లో ఉన్నాయండి. వన్ బై వన్ షేర్ చేస్తున్నాము.
ఇది వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుందమ్మా.
Okay, pink colour sari, maroon colour pallu and blouse.
అవును.
ఓకే, ఫ్లవర్ డిజైన్ అండి ఆల్ ఓవర్ శారీ కూడా. మీకు పళ్ళు బ్లౌజ్ అన్ని కూడా క్లియర్ కట్ గా షేర్ చేస్తున్నామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, అలాగే మళ్ళీ పిక్స్ కూడా అడగొద్దు.
ఇది వచ్చేసి పట్టు శారీకి వస్తుంది ఇలా బ్లౌజ్.
అవును,
ఈ శారీకి వచ్చిందమ్మా.
సేమ్ మీరు కట్టుకున్నా కూడా అలానే అనిపిస్తుంది అండి, లైట్ వెయిట్ పట్టు లాగే ఉంటది.
అలానే ఉంటది, చాలా గ్రాండ్ గా ఉంటదమ్మా.
అవును, మీరు బ్లౌజ్ కి సింపుల్ ఏదైనా వర్క్ చేయించుకున్నా కూడా బాగుంటుంది పెద్దవాళ్ళకి. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది ఇది కూడా.
ఇది వచ్చేసి బ్లౌజ్ అమ్మా,
ఓకే, బ్లౌజ్ ఇంకా హైలైట్ ఉందండి.
హైలైట్ అయింది.
మనకి చెక్స్ లైన్స్ లాగా దగ్గర దగ్గరగా వచ్చాయి. అలాగే ఆల్ ఓవర్ శారీలో కూడా లైన్స్ ఉన్నాయి కదండి, అది వీవింగ్ లైన్స్ అండి, మీకు ప్రింట్ కాదు, వీవింగ్ లైన్స్.
ప్రింట్ కాదమ్మా, అసలు పోయేది ఏమీ లేదు.
And next beautiful sari అండి, sky blue with yellow colour matchings.
Blouse
మీకు ఫ్యాబ్రిక్ అది ఓపెన్ అసలు చూడండి, మేము ఇక్కడ దగ్గర దగ్గర ఒక 20 శారీస్ వేసాం, అయినా కూడా హైట్ చాలా తక్కువ ఉంది. అంటే మీకు ఫ్యాబ్రిక్ అనేది అంత స్మూత్ టెక్స్చర్ ఉందండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ అమ్మ,
ఓకే, పర్పుల్ వైన్ కలర్ కి, సారీ వైలెట్ కలర్ కి గ్రీన్ వస్తుందండి.
Green colour.
Okay, pink colour అండి, మంచి పింక్ కలర్ కాంబినేషన్, సూపర్ ఉంది కలర్ అయితే.
ఇది వచ్చేసి బ్లౌజ్
ఓకే, హనీ కలర్ లో డార్క్ షేడ్ వస్తుందండి blouse.
dark side.
And next one parrot green with parrot sparrow design అండి, విత్ స్కై బ్లూ కాంబినేషన్ అండి బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అమ్మ.
ఓకే, sarees అయితే చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి, మీరు నమ్మకంగా తీసుకోవచ్చు అనమాట. కలెక్షన్ చాలా బాగుంది. మన రెగ్యులర్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాం.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే,
ఏ శారీ మీద అయినా టిక్ మార్క్ చేసి పంపిస్తే మనకు ఒక క్లారిటీ వస్తుందమ్మా.
మీకు 3 కలెక్షన్స్ షేర్ చేస్తున్నామండి. మీరు ఏదైనా సరే 2 డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నా కూడా మీకు కొరియర్ అయితే చేసేస్తారు.
అంటే ఇప్పుడు ఇది 2 శారీస్ కాకపోయినా కంచి కాటన్ పెట్టామమ్మా, అది 2 శారీస్ కాకపోయినా దాంట్లో
అవును, అదొకటి ఇదొకటి అలా అయినా తీసుకోవచ్చు.
అలా అయినా పంపిస్తాము.
ఓకే
ఇది వచ్చేసి చూడు,
ఓకే, ఫ్లవర్ డిజైన్ అండి. మీరు ఫ్రాక్స్ కస్టమైజేషన్ కూడా ఇలాంటి ఫ్యాబ్రిక్స్ చాలా మంది వాడుతున్నారండి. మీకు మంచి ఫ్యాబ్రిక్స్ వస్తాయి కదా.
చాలా డిగ్నిటీగా ఉంటుంది ఫ్రాక్స్ అయినా కానీ.
టౌన్ లో కట్ చేయించుకోవాలన్నా మనకి చాలా ప్రైస్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు దొరకవు, ఈవెన్ దొరికినా కూడా ప్రైస్ అయితే ఎక్కువే ఉంటుందండి. ఇలా మనకి శారీ పర్పస్ మీటర్ మనకి 120 అలానే పడుతుంది. సో చక్కగా మీరు ఫ్రాక్ కస్టమైజ్ చేయించుకోవచ్చు.
ఇది వచ్చేసి బ్లౌజ్, పళ్ళు పాటు.
ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి, ఫిష్ ప్యాటర్న్.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే, మెరూన్ షేడ్ అండి, డార్క్ షేడ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూద్దాం. అండ్ ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో.
ఇది వచ్చేసి బ్లౌజ్ అమ్మ, red colour.
Red colour blouse. And saris అయితే అసలు మిస్ అవ్వద్దండి, కలెక్షన్ సూపర్ ఉంది. సరౌండింగ్ వాళ్ళు మీరు షాప్కి విజిట్ చేయండి.
లోకల్ కస్టమర్స్ అయితే షాప్కి విజిట్ చేయండి, మీకు నచ్చిన శారీ పట్టుకొని వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి maroon red.
Maroon colour blouse, peacock design అండి, బోర్డర్ కూడా హెవీగా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇంకొక beautiful colour parrot green with blue combination అండి. అండ్ పళ్ళు బ్లౌజ్ చూడండి. శారీస్ ఓపెన్ చేస్తే మీకు ఆ లుక్ అనేది చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ వన్ ఆరెంజ్ లో పేస్టల్ కలర్ అండి, మరీ డార్క్ కాదు, స్కిన్ కలర్ లాగా ఉంటుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ అమ్మ,
With parrot green colour blouse and border.
blouse వస్తుంది.
Okay ఓకే, అండ్ పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ ఇస్తారు.
ఇదిగోమ్మ బ్లౌజ్.
అండ్ ఈ శారీ చూడండి, ఇంకా హైలైట్. ఈ శారీ ఇంకా నచ్చని వాళ్ళంటూ ఎవరు ఉండరండి.
మంచి రెడ్ కలర్ అమ్మా.
కట్టుకున్నా కూడా మీకు అంతే మంచి లుక్ ఉంటుంది.
ఇది వచ్చేసి బ్లౌజు. కానీ ఇంత తక్కువ కాస్ట్కి అయితే మాత్రం రావమ్మా. హెవీ క్వాలిటీ వస్తుంది, సూపర్గా ఉంటుంది క్వాలిటీ కూడా.
ఓకే, వీటిలో ఇంకా ఇంకొన్ని డిజైన్స్ ఉన్నాయండి, చూద్దాం.
ఇంకా ఉన్నాయమ్మా, చూపిద్దాం.
ఓకే, అండ్ నెక్స్ట్ శారీ అండి, పింక్ విత్ స్నఫ్ కలర్ వస్తుంది.
స్నఫ్ కలర్ వస్తుందమ్మా. ఇది వచ్చేసి బ్లౌజ్.
హనీలో డార్క్ షేడ్ అండి.
అవునమ్మా.
And blouse. Okay, next sari అండి.
ఇది వచ్చేసి కలంకారీ వస్తుందమ్మా.
ఓకే
దాంట్లోనే డిజైన్ మారిపోతుంది, కలర్ కాంబినేషన్ డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే, పింక్ పళ్ళు వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి పింక్ మ్యాచింగ్ లో వస్తుంది. పింక్ అయినా కూడా చూడండి కాంబినేషన్ చాలా మైల్డ్ గా ఉంది, మరి డార్క్ పింక్ ఏం కాదు.
ఇది వచ్చేసి కాదు, చాలా డిగ్నిటీగా ఉంటాయమ్మా sarees మాత్రం, చాలా బాగుంటది శారీ వచ్చేసి.
1400 రూపీస్, 1405 రూపీస్కి 2 sarees అండి. బ్లూ blue with mustard shade అండి, పళ్ళు అండ్ బ్లౌజ్.
ఇది వచ్చేసి blue,
sarees మాత్రం చాలా బాగున్నాయండి. ఈ శారీ కలెక్షన్ చాలా బాగుంది, ఎవరు మిస్ అవ్వద్దు. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. లోకల్, అందుకే లోకల్ కస్టమర్స్ ఎవరన్నా ఉంటే వీడియో అప్లోడ్ కాగానే వస్తే ఉంటాయి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అమ్మా, ఏంటి మీరు వీడియోస్ అయితే చేస్తారు కానీ మేము వచ్చేసరికి అయిపోయినాయి అంటారు అని అంటారు ఒక్కొక్కళ్ళు అయితే మాత్రం. స్టాక్ మాత్రం ఫాస్ట్గా అయిపోతుంటది కాబట్టి ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందమ్మా.
ఓకే, వీడియోస్ పెట్టేదే సేల్ కోసం కదండి.
ఒక్కొక్క ఆవిడైతే అలానే అంటే ఏంటి ఎప్పుడు అడిగినా అయిపోయినాయి అంటారు. ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. And next one leafy pattern అండి. ఎక్కడ ఫ్లవర్ డిజైన్ మనకి చాలా తక్కువ కనిపిస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్.
పర్పుల్ కాంబినేషన్, పళ్ళు అండ్ బ్లౌజ్ చాలా బాగుంది.
దీనికి కాంబినేషన్ చాలా బాగుందమ్మా పర్పుల్ వచ్చేసరికి.
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. మీకు కలర్స్ రిపీట్ అయినా అందులో డార్క్, లైట్ అండ్ డిజైన్ మారిపోతున్నాయండి.
design మారిపోతుందమ్మా, కలర్ రిపీట్ గా వచ్చినా కానీ డిజైన్ మారిపోతుంది. ఇదిగో ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే, కొంచెం ఎక్కువ sarees తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారండి. 1 or 2 అయితే మాత్రం మీరు వీడియో లాస్ట్ వరకు చూసి క్లియర్గా స్క్రీన్ షాట్ అయితే షేర్ చేసేయండి.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే,
చాలా డిఫరెంట్ గా ఉంది శారీ వచ్చేసి.
బాగుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ వన్ బ్లూ అండి, elephant, peacock, deers different combination వచ్చింది.
ఇది వచ్చేసి బ్లౌజ్ అమ్మా.
బ్లౌజ్. ఓకే, అండ్ ఈ శారీ చూడొచ్చు, హనీ కలర్లో స్నఫ్ సీ గ్రీన్ వచ్చింది.
దీనికి సీ గ్రీన్ వచ్చేసరికి అసలు చాలా కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఉంటది అమ్మ, రాదు త్వరగా అయితే.
Honey shade and chocolate mixed combination అండి ఇది.
అవును,
అండ్ ఫ్లవర్ డిజైన్ అండి.
ఇది వచ్చేసి పళ్ళు పాటు.
Okay.
Blouse, sorry.
Blouse tassels వస్తాయి చక్కగా. శారీస్కి చిన్న చిన్న అకేషన్స్ కట్టేసుకోవచ్చు. అండ్ డార్క్ కలర్స్ కావాలంటే అసలు ఈ శారీ మాత్రం మిస్ చేసుకోకండి.
ఇది వచ్చేసి పళ్ళు పాటు. ఈ శారీ కాంబినేషన్ చాలా బాగుందమ్మా.
ఓకే.
గ్రీన్ కలర్ కి పింక్ వచ్చేసరికి ఇది పట్టు శారీ కాంబినేషన్ వచ్చింది.
పింక్ వస్తుంది. అవును. అండ్ నెక్స్ట్ వన్ అండి, red
మంచి red colour, yellow colour blouse.
yellow combination. And designs అన్ని కూడా కొత్త కొత్త ప్యాటర్న్స్ ఉన్నాయండి.
ఇది కూడా అమ్మ లిమిటెడ్ స్టాక్ అమ్మ. మళ్ళీ మీరు వీడియో చూడంగానే వెంటనే స్క్రీన్ షాట్లు అయితే పెట్టండి. కాల్స్ అయితే చేయకండి, మ్యాక్సిమం తక్కువ చేసే పని చూసుకోండి అమ్మా. కాల్స్ అయితే చేయొద్దు, స్క్రీన్ షాట్లు పెట్టేయండి. నాకు ఈ ఐటమ్ ఉన్నదా లేదని చెప్పేసి మీకు వెంటనే నేను రిప్లై ఇస్తాను.
ఓకే.
వాయిస్ మెసేజ్ అయినా ఏదైనా పనిలో ఉంటే మెసేజ్ పెట్టలేకపోయినా వాయిస్ మెసేజ్ అని పెడతాను. ఇది చూడండి, ఇంకా డిఫరెంట్గా వచ్చింది చూడండి.
అండ్ అసలు ఇది బోర్డర్ అయితే కంప్లీట్ డిజైనర్ పీస్ అండి. చూడండి బోర్డర్ ఎలా ఉందో.
ఇది ఒక్కటే పీస్ వచ్చిందమ్మా దీంట్లో.
ఓకే. అండ్ కాంబినేషన్ కూడా పింక్ విత్ వైలెట్ షేడ్ వచ్చింది.
ఇది వచ్చేసి
And next one pale orange అండి, with green colour combination ఇచ్చారు.
green colour. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఒకటి బాగుంది, ఒకటి బాగుంది, ఒకటి బాగలేదని కాదమ్మా, అసలు అన్నిటి కూడా దేనికదే డిఫరెంట్.
క్లాసీ షేడ్స్ అండి.
ఇది వచ్చేసి blouse,
Okay, pink with blue. And next one మంచి మిర్చి రెడ్ అండి విత్ గ్రీన్ కాంబినేషన్. డిజైన్స్ కూడా అన్ని హైలైట్ డిజైన్స్ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది,
బ్లౌజ్. ఓకే, మీరు వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి ఇంకా.
Parrot green.
Green with violet combination అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే, ఫ్లవర్ డిజైన్ అండి ఆల్ ఓవర్ శారీ కూడా. అండ్ నెక్స్ట్ వన్ కలంకారీ అండి. కలంకారీలోనే heavy design. Pink sari violet వస్తుందండి పళ్ళు అండ్ బ్లౌజ్. ఇవి మనకి ఈరోజు వీడియోలో ఎనీ శారీ అండి, ఎనీ టూ sarees 1405 రూపీస్కి వస్తాయి. ఎనీ టూ సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు.
ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజ్ అమ్మ.
ఓకే. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ప్రీవియస్ ఇందులో కలర్ కూడా వచ్చింది మనకి. Okay, pink and maroon. Fabric regular వాషే కదండి, ఇంటి దగ్గర వాష్ చేసేసుకోవచ్చు.
రెగ్యులర్ అసలు ఇబ్బంది నో ప్రాబ్లం అమ్మ. ఇది వచ్చేసి పళ్ళు పాటు, రెడ్ కాంబినేషన్.
ఎల్లోకి రెడ్ బాగుంది. అండ్ నెక్స్ట్ శారీ అండి, sky blue with pink border చూడండి, ఆ పీకాక్స్ డిజైన్ ఎంత బాగుందో. అండ్ పళ్ళు, బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే, శారీ మొత్తం కూడా చిన్న చిన్న flower booties. And last and final beautiful colour అండి.
ఈ కలర్ ఎవరికైనా చాలా బాగుంటదమ్మా. పింక్ వచ్చేసింది.
Parrot.
ఇవి మనం చూపించిన ప్రతి శారీ కూడా దేనికదే డిఫరెంట్ అమ్మా, దేనికదే డిఫరెంట్. పట్టు శారీస్కి ఎంత లుక్ వస్తుందో ఈ శారీ కూడా అంతే లుక్ వచ్చింది. ఇది పక్కా. ఏంటంటే కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది. 1405 రూపాయలకి 2 శారీస్ ఇవి తీసుకోకపోయినా ఇంకోటి కంచి కాటన్ ఇది ఒక శారీ తీసుకున్నా 1405 రూపాయలేనమ్మా.
ఓకే, ఎనీ టూ తీసుకోవచ్చు.
ఎనీ 2 తీసుకోవాలి అమ్మా. లోకల్ కస్టమర్స్ అయితే మాత్రం షాప్కి విజిట్ చేయండి. మీకు క్వాలిటీ ఎలా ఉంది, క్లాత్ ఎలా ఉంటుంది అని ఫీడ్ చేస్తే ఒకటి అమ్మా, పట్టుకొని చూస్తే ఒకటి తెలుస్తుంది మనకి ఎలా ఉంది క్లాత్ ఎలా ఉంది అని చెప్పేసి. లోకల్ కస్టమర్స్ అయితే ఎవరైనా కానీ షాప్ విజిట్ చేయండి. షాప్ నెంబర్ అయితే మీకు షాప్ నెంబర్ తెలియకపోతే నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది, నెంబర్ కాల్ చేయండి. నేను ఎవరినైనా మనిషినైనా పంపిస్తాను, మీరైతే మాత్రం కన్ఫ్యూజ్ అవ్వద్దు.
డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం కంపల్సరీ విజిట్ చేసేయండి. ఇదండి ఈరోజు కలెక్షన్. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.